Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాలలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదినం సందర్భంగా చింతా శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో బుచ్చి ఎంఆర్ఓ మరియు కమిషనర్ చేతుల మీదుగా కేక్ కట్ చేసి దుప్పట్ల పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చింతా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, మా ఎమ్మెల్యే అయిన ప్రశాంతమ్మ మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనసారా కోరుకుంటున్నామన్నారు. అలానే బుచ్చి ఎంఆర్ఓ మరియు కమిషనర్ మాట్లాడుతూ, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా చింతా శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుప్పట్ల పంపిణీ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. త్వరలోనే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి చెప్పిన విధంగా పందుల వాళ్లకు వీలైనంత త్వరగా ఇల్లు పంపిణీ కూడా చేస్తామన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
పో, వెళ్ళిపో.
అటు వెళ్ళిపోండి.
జతలు ఉండేవాళ్ళు రండి నాయన. పో, వెళ్ళిపో, వెళ్ళిపో ప్రకాష్. మీరు ఇట్లా రాబాకన్నా, కెమెరా కట్టా రాబాకండి.
ఓహో, మధ్యలో దూరబాకండమ్మా. అట్రమ్మా పెద్దమ్మ.
రా, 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 రెడీ, రా. ఈ అమ్మాయి సార్ ఆ రోజు మనకు ప్రసంగించింది. ఈ అమ్మాయి కొడుకే.
కొంచెమా నీళ్ళు ఉన్నాయా? సెట్టింగ్ నీళ్ళు పెట్టండి ముందు.
పెట్టుకుంటే లాంగ్గా వాళ్ళు కూడా కనపడతారు, సరిపోదు. ఒక ఐదు మంది ఆరు.
వచ్చిన కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి నమస్కారం. ఈరోజు మా ఎమ్మెల్యే జన్మదిన శుభాకాంక్షలు. ఆమె ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఇంకా ఉన్నత పదవులు ఎక్కాలని మేము కోరుకుంటూ సంతోషంగా ఉన్నాము. ఆమె చేతుల మీదుగా జరగాల్సిన ఈ ప్రోగ్రాం రానందువల్ల ఎంఆర్ఓ గారు, మా కమిషనర్ గారి చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, భోజనం, కేక్ కట్ చేసి ఆమె పుట్టినరోజును బాగా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకున్నాం. సంతోషం.
మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన సందర్భంలో ఇటీవల రాబ రేబాల గ్రామంలో చేర్చిన మన పందులోళ్ళు వాళ్ళ దగ్గర ఇక్కడ గౌరవ శ్రీనివాసరెడ్డి గారు వారి అల్లుడు శ్రీకాంత్ రెడ్డి గారి వారి స్థలంలో పెట్టుకున్నందుకు చాలా సంతోషము. మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు వారికి త్వరగా మంచి ఏరియాలో ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితుల్లో చేయాలనేది ఆమె ఉద్దేశము. ఒకరి ఎక్కడొక దగ్గర త్వరగా పూర్తి చేస్తాము, స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తామని మన ఎంఆర్ఓ గారు కూడా తెలియపరుచున్నారు. చాలా.
ఈరోజు రేబాల గ్రామంలో గౌరవ శాసనసభ్యురాలు, మనందరి ప్రీతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన వేడుకలను రేబాల గ్రామానికి సంబంధించిన పార్టీ నాయకులు శ్రీనివాసులు రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆహ్వానించినందుకు ముందుగా శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి గారు మన ఈ బుచ్చిరెడ్డిపాలెం సంబంధించిన ఈ యొక్క మన ఈ
పందుల పెంపకదారులు.
పందుల పెంపకందారులందరికీ కూడా వాళ్ళందరికీ మేడం జన్మదినం సందర్భంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరికీ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గౌరవ శాసనసభ్యురాలు కూడా మేడం గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా పేద ప్రజలందరికీ కూడా మనం న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ నుంచి కూడా అదేవిధంగా కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా ఇటీవల కాలంలో వాళ్ళందరినీ కూడా మనం అక్కడి నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఎవరైతే వీళ్ళు అర్హులైతే ఎవరు ఉన్నారో, ఎవరికైతే గతంలో ఇల్లు రాలేదో వాళ్ళందరికీ కూడా మేమందరూ చూస్తూ ఉన్నాము. త్వరలోనే వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పించి ఇల్లు కూడా ఏర్పాటు చేసేదానికి వాళ్ళందరికీ ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి కమిషనర్ గారి సహకారంతో అతి త్వరలోనే వాళ్ళందరికీ కూడా మేము స్థలాలు చూసి ఇల్లు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి.